నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ Gummanur Jayaram గారు మరియు ఆయన సోదరుడు శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి గారు కాసపురం వద్ద గల హంద్రీనీవా కాలువ తమ నుండి గుంతకల్ నియోజకవర్గంలోని పాత కొత్త చెరువు, వైటి చెరువు మరియు గుత్తి చెరువులకు నీటిని వదలడం జరిగింది. ఈ సందర్భంగా Gummanur Jayaram గారు మాట్లాడుతూ, మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు హంద్రీనీవా కాలువ పనులు వేగవంతం చేసి వాటి ద్వారా నీటిని రాయలసీమలోని చివరి స్థానం వరకు నీటిని తెస్తానని చెప్పారు. అందులో భాగంగానే ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గంలోని పన్నెండు చెరువులకు నీటిని తెస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఈరోజు మన నియోజకవర్గంలోని మూడు చెరువులు, పాత కొత్త చెరువు, వైటీ చెరువు మరియు గుత్తి చెరువులకు నీటిని హంద్రీనీవా కాలువ తాము ద్వారా విడుదల చేయడం జరిగిందని Gummanur Jayaram తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ మండలం మరియు పట్టణం కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆంధ్రనేవ నుంచి మన గుంతకల్ నియోజకవర్గంలో కసాపురం దగ్గర మన మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఆ రోజుల్లో రాయలసీమని నేను ఆదుకుంటా, రాయలసీమ ప్రజలందరూ కూడా సస్యశ్యామలుగా ఉండేదానికి కానీ తాగునీటి దానికి కానీ అన్ని విధాలుగా ఆదుకుంటారని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఆంధ్రనీవాని వైండింగ్ చేసి గత టైంలో పన్నెండు వందల క్యూసెక్కులు వచ్చే నీరుని ఇప్పుడు రెండు వేల ఆరు వందల క్యూసెక్ నీళ్లు ప్రవహిస్తున్నామంటే అది ఒక ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి దక్కుతుందని చెప్పొచ్చు. ఈ మాట ఎందుకంటే ఒక మూడు నెలల్లోనే ఆయన ఛాలెంజ్ తీసుకొని ఈ ఆంధ్రప్రదేశ్ పనులు కావాలా, రాయలసీమకి నీళ్లు రావాలా అనే ఒక మంచి ఉద్దేశంతో కాలువలు వెడల్పు చేస్తే ఈరోజు చూస్తుంటే ఆంధ్రనీవ ఒక సముద్రం లాగా ఈరోజు ప్రవహిస్తుంది. ఆ నీళ్ళని రాయలసీమ మొత్తం ఆ నాలుగు జిల్లాలు తీసుకోబోతుంటే ఈరోజు ప్రతి రైతన్న సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గంలో కూడా పన్నెండు చెరువులు నీళ్లు అందించడానికి సంసిద్ధంగా ఉన్నాం. పాతుకో చెరువు, వైటి చెరువు, గుత్తి చెరువు కూడా నీళ్లు అందించి ప్రజలను ఆదుకొని తాగునీటి సమస్య కానీ అన్ని విధాలుగా వాడుకునేదానికి మంచి గంగమ్మ తల్లి ప్రవహిస్తుంది. కాబట్టి ఇది మరొకసారి మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.